गणनायकाय।
పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నాశనం చేసింది. ఈ మిషన్కు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. సింధూర్ అనేది హిందూ వివాహిత మహిళలకు ప్రతీక. ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రవాదులు పహల్గాంలోని బైసరంలో హిందూ పురుషులను గుర్తించి పాయింట్ బ్లాంక్ రేంజ్ నుంచి వారిని కాల్చి చంపారు. పహల్గాంలోని ఈ ప్రదేశం తరచుగా హనీమూన్లకు ప్రసిద్ధి. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో నేవీ అధికారి లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఒకరు. అప్పటికి ఆయన పెళ్లై కేవలం ఆరు రోజులే అయింది. వినయ్ నర్వాల్ మృతదేహం పక్కన కూర్చుని రోధిస్తున్న తన భార్య హిమాన్షి నర్వాల్ ఫోటో చూసి యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి లోనైంది. కొన్ని రోజుల తర్వాత హిమాన్షి తన భర్తకు నివాళులు అర్పిస్తూ కనిపించింది. కానీ ఆ సమయంలో వివాహిత హిందూ మహిళల నుదుటిపై ప్రకాశించే సింధూరం కనిపించలేదు. ఆ నవవధువు కాళ్ల పారాని ఆరకముందే నుదుటిపై సింధూరం చెరిగిపోయింది. హిమాన్షితో పాటు ఈ దుర్ఘటనలో తన భర్తలను కోల్పోయిన స్త్రీల కన్నీళ్ల నుంచి వచ్చిందే ఈ ఆపరేషన్ సింధూర్. అలాగే భారతదేశంలో యోధులు శత్రువులను ఎదుర్కోవడానికి వెళ్లేటప్పుడు వారి నుదుటిపై సింధూరంతో వీరతిలకం దిద్దుతారు. రాజ్పుతులు, మరాఠా యోధులు శత్రువులతో పోరాడుతున్నప్పుడు వారి నుదుటిపై ఎర్రటి సింధూరం ప్రకాశించేది. అది ధర్మం కోసం చేసే యుద్ధం. అక్కడ అమాయక పౌరులకు ఎలాంటి హాని ఉండదు. పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ మద్దతు ఉన్న ఉగ్రవాదులు భారతీయ పౌరులకు హాని కలిగించినప్పటికీ భారతదేశం తన ప్రతిదాడులను ఉగ్రవాద స్థావరాలకు మాత్రమే పరిమితం చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఈ విషయాన్ని రక్షణ మంత్రిత్వ శాఖ స్పష్టంగా పేర్కొంది. ఇక ఈ ఉగ్రదాడిలో హిందుత్వాన్ని టార్గెట్ చేశారు. మతం అడిగి మరీ చంపిన వారి ఉగ్ర వైఖరికి జవాబుగా హిందుత్వ ప్రతీక అయిన సింధూరాన్ని గుర్తు చేసేలా ఈ దాడులకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఆపరేషన్ సింధూర్లో భారత క్షిపణుల వర్షంలో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలు బూడిదయ్యాయి. ఇండియన్ ఆర్మీ దెబ్బకు టెర్రరిస్టులు రక్తం కక్కుకుని చస్తున్నారు. ఇప్పుడు మనందరం భారత సైనికులకు మద్దతుగా నిలవాల్సిన సమయం. జై హింద్!
Uh, good evening, ladies and gentlemen. Uh, as the Foreign Secretary had said, you're aware uh, there's an understanding uh, that has been reached to stop all uh, military activities at sea, on the air and on the land. And the Indian Navy, Indian Army and the Indian Air Force have been instructed to adhere to this understanding. Since the tragic events uh, at Pahalgam, you're aware that uh, our responses have been measured and uh, very responsible. Details of these have been shared with you over the past few days through our various press briefings. What has also happened is that there is a significant amount of misinformation that is being uh, undertaken from the other side. And as a professional military uh, organization, we thought it is also our duty to dispel those uh, misinformation uh, aspects, as also state the facts of the case as they stand.
अब मैं आपको पाकिस्तान की मिस इंफॉर्मेशन कैंपेन के बारे में अवगत कराऊंगी। पहला, पाकिस्तान ने यह क्लेम किया कि उसने अपने जे एफ सेवनटीन से हमारे एस फोर हंड्रेड व ब्रह्मोस मिसाइल बेस को नुकसान पहुंचाया, जो कि बिल्कुल गलत है। दूसरा, उसका यह भी मिस इंफॉर्मेशन कैंपेन था कि हमारी एयरफील्ड्स जो कि सिरसा, जम्मू, पठानकोट, भटिंडा, नलिया और भुज में है, ये उसका मिस इंफॉर्मेशन भी बहुत गलत है। तीसरा, पाकिस्तान के मिस इंफॉर्मेशन कैंपेन के मुताबिक हमारे अम्यूनिशन डंप्स जो चंडीगढ़ और बियास में है उसका डैमेज हुआ, यह भी बिल्कुल गलत है।
Over the past few days, as we have seen, Pakistan all has suffered very heavy and unsustainable losses after it has after it has given us an unprovoked attack on our installations. It has suffered losses in both land and air. There has been an extensive damage to the crucial Pakistani air bases like Skardu, Sargodha, Jacobabad and Bholari.